పెద్దపల్లి జిల్లా కోర్టు సముదాయాన్ని జిల్లా కేంద్రంలోనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు కోర్టు ఎదుట ఒకరోజు దీక్ష చేస్తూ నిరసన వ్యక్తం చేశారు జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉన్న రాఘవపూర్ గ్రామంలో పెద్దపల్లి జిల్లా కోర్టు సముదాయాన్ని ఏర్పాటుకు స్థలం కేటాయించగా జిల్లా కోర్టు సముదాయం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోనే ఉండాలని ఒకరోజు దీక్ష చేపట్టారు న్యాయవాదులు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి బార్ అసోసియేషన్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వారు జిల్లా కేంద్రంలోని కోర్టు ఉండాలని సూచించారని దురదృష్టవశాత్తు స్థానికంగా ఉండే రాజకీయ పక్షాల నుండి తమకు మద్దతు కరువైనందుకు జిల్లా కేంద్రంలో కోర్టు ఏర్పాటు చేయడానికి అన్ని రాజకీయ పార్టీల మద్దతు ఇవ్వాలంటూ జిల్లా కేంద్రంలోని కోర్టు ఏర్పాటు చేసేంత వరకు తాము ఉద్యమిస్తామని న్యాయవాదులు తెలిపారు ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా బార్ అసోసియేషన్ న్యాయవాదులు పాల్గొన్నారు రాఘవపూర్ ప్రాంతంలో కోర్టు ఏర్పాటు కోసం అని చెప్పేసి ల్యాండ్ అలాడ్ చేసి దాన్ని మేము మొదటి నుంచి వ్యతిరేకిస్తూ పెద్దపల్లి పట్టణ పరిధిలోనే కోర్టు భవన నిర్మాణం ఏర్పాటు చేయాలని కోరుతూ చాలా కాలం నుంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నాం అందులో భాగంగా బార్ కౌన్సిల్ లో మాకు అనుకూలంగానే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి కూడా బార్ కౌన్సిల్ ఆఫ్ తెలంగాణ వారు కూడా పట్టణ పరిధిలోనే కోర్టును ఏర్పాటు చేయాలని సూచించడం జరిగింది ఆ దిశలా స్టెప్స్ తీసుకోవాలని చెప్పారు అయితే దురదృష్టవశాత్తు రాజకీయ పక్షాల నుంచి పూర్తి స్థాయిలో మాకు మద్దతు పరవైంది అందుకని రాజకీయ పక్షాలన్నీ మాకు మద్దతు తెలపాలని కోరుతూ ఈ రోజు మేము ఒక్కరోజు